చతుర్వేద శాఖాధ్యాయినీం కాశ్యప విశ్వంభరీం కాశ్యప ఉత్సారణ మరీచి శరవణ పౌత్రీ ఓం కశ్యప శరవణ పుత్రీ
ముని మనవరాలుట, మరీచి యొక్క మనవరాలుట, కశ్యపుడి యొక్క కుమార్తెలట.
కాశ్యప గోత్రోద్భవీం చతుర్దశ భువనాది శ్రీ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకీం శ్రీ భూదేవి నామ్నీం కన్యాం.
ఇప్పుడే మన ప్రాంగణానికి పెళ్లి కూతురి మేనమామ గారు వచ్చినట్టుగా మా ఈటల రాజేందర్ గారు ఇప్పుడే వేంచేశారు. వారికి మనందరం కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుదాం. లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని వారి కన్యాదాన సమయంలో వచ్చారు సార్. అంటే అమ్మవారిని కన్యాదానం చేస్తూ కళ్యాణ సంరంభం ముఖ్య ఘట్టం ఇప్పుడు సుముహూర్తం మాంగళ్య ధారణ ఉంది. మేనమామ గారు రావాలి. మెయిన్ మామ మేనమామ మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి అందరూ అమ్మ అనండి. అమ్మ అన్నప్పుడు పెదవులు ఒక్కసారి కలుస్తాయి సార్. మామ అనండి, రెండు సార్లు కలుస్తాయి. అమ్మ కంటే డబుల్ బాధ్యత మీద అమ్మాయిల మీద. మీ మేనకోడలు ఇద్దరిని ఆ మీ కుమారుడి వరుస అయినటువంటి చెన్నకేశవ స్వామి కన్యాదానం చేస్తున్నాం. మేనమామ గారిని పిలుస్తూ ఉంటారండి పెళ్లిలో, మేనమామ గారేరి మేనమామ గారేరి. మీరు కూడా కరెక్ట్ గా వచ్చారు. పేరుకు తగ్గట్టుగా ఈటల రాజేందర్ గారు అంటేనే దేవతల యొక్క ఆశీర్వచనం ఉండి గొప్ప గొప్ప ధర్మ కార్యక్రమాలు చేయాలి అని ఇప్పుడే మేము సంకల్పంలో కూడా చెప్పించాం. మన వీర జవాన్లకి ఇంకా.